బుట్టాయగూడెం మండలంలోని నిమ్మలగూడెం, నందాపురం, కట్టుపల్లి, బుట్టాయగూడెం గ్రామాలకు చెందిన శెట్టిబలిజ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గం శెట్టిబలిజ కన్వీనర్ పిల్లి ఆర్వెల రాజు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న శెట్టిబలిజ కులస్తులకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కార్యక్రమాలు సాధించుకునుట ఐక్యంగా పోరాడాలని పేర్కొన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో బుట్టాయగూడెం మండల కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దొమ్మేటి వెంకటరెడ్డి, అల్లూరి సీతారామరాజు విగ్రహాల ఏర్పాటుకు సన్నాహకాలు చేస్తున్నామని వెల్లడించారు.
పేరు పిల్లి అరవలరాజుని. మన ఏజెన్సీలో పోలవరం నియోజకవర్గానికి శెట్టిబలిజ కన్వీనర్గా నన్ను నియమించడం జరిగింది గత 5 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి మనం వెనబడి ఉన్నటువంటి శెట్టి బలిజలు అందరూ విడిగుంటున్నారని చెప్పని ఈ పోలవరం నియోజకవర్గంలో అందరినీ ఒక తాడు తీసుకురావడానికి సంఘాలు ఏర్పడడం జరిగింది. ఫస్ట్ గణపురం సంఘం ఏర్పాటు చేశాము. దాని తర్వాత ముక్కుమారిగూడెం, కోటనాగవరం, శ్రీరాంపురం మీదుగా ఓ సంఘం ఏర్పాటు చేశాము. తదుపరి బుట్టాయగూడెం కూడా ఒక సంఘం ఏర్పాటు చేశాము. నా వంతుగా బుట్టాయగూడెం కూడా 4 గ్రామాల నుంచి కట్టుపల్లి, నందాపురం, నిమ్మలగూడెం, బుట్టాయగూడెం, కొత్తపేట. ఎందుకే అన్ని సంఘాలు ఏర్పడుతున్నామంటే ఈ అప్లాండ్ ఏరియాలో ఏజెన్సీలో మాకు ప్రభుత్వ పథకాల నుంచి రావడానికి ఏవి అనర్హులుగా ఉంటున్నాము. మాకు జాబులు కానీ, హౌసింగ్ ఇల్లు కానీ, ఓ బాత్రూమ్ అని కానీ గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఏమీ రావట్లేదు. అవన్నీ మేము సంపాదించుకోవాలంటే మాకు జనం, మా సంఘాలు మేము బయటికి చెప్పాలని సంఘీకులందరూ మాట్లాడుకుని పైన ప్లెయిన్ ఏరియాలో అందరూ సంఘాలు ఉన్నాయి మాకు. మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ మా అందరూ అందనాలు ఉన్నారు. కానీ ఏజెన్సీలో మాకు జనం సమీకరణ లేక, ఐక్యత లేక లోపంతో మేము వీడికి బతుకుతున్నాం. ఇక్కడ అందరూ ఐక్యత చేసుకుని చైతన్యం అయ్యి ఒక తాడు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. ఈ సంఘాల ఏర్పడేతలో అందరూ మంచి బాగా ముందుకొచ్చారు. సభ్యులందరూ బాగా వెనుకున్న వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి చేద్దామని ఒక తాడు మీద వస్తున్నారు. ఇప్పుడే పోలవరం నియోజకవర్గంలో మా సెట్టి బెజ్జీలు మినిమం 50,000 మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఒక తాడు తీసుకొచ్చి మన పోలవరం నియోజకవర్గంలో బుట్టాయగూడెం కేంద్రం కాబట్టి ఈ కేంద్రంలో మా నాయకుడైనటువంటి దొమ్మేటి వెంకటగారి విగ్రహం పెట్టాలని, దాంతోపాటు ఒక అంబేద్కర్ విగ్రహం ఒకటి, అలాగే మేము ఏజెన్సీలో ఉంటున్నాం కాబట్టి ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళ దేవుడు ఉన్నాడు కాబట్టి అల్లూరి సీతారామరాజు విగ్రహం ఒకటి, ఈ మూడు కలిపి ఈ బుట్టాయగూడెం కేంద్రంలో పెడతారని మేము ముందుకు వెళ్తున్నాము. అలాగే ఎస్సీ సంఘాలు, ఆ గిరిజన సంఘాలు, మా సంఘాలు కలిసి కూర్చొని మాట్లాడుకుని ఏ అయితే ఉన్నాయో 3 విగ్రహాలు అది బొట్టాడ సెంటర్లో పెట్టే విధంగా పయనిద్దామని మా కోరిక. ఎందుకంటే ఏజెన్సీలో వాళ్ళు ఎస్సీలు.
నమస్కారం అండి. నా పేరు గుబ్బల సత్యనారాయణ. ఈ ఏజెన్సీలో బుట్టాయగూడెం మండలం తరపున బుట్టాయగూడెం 4 గ్రామాలు కలిపి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏజెన్సీలో మా శెట్టిబలిజ కుటుంబాలు చాలా వరకు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో 17% ఉన్న జనాభాలో ఉభయ గోదావరి జిల్లాలో కొంతవరకు మేలు. అయితే ఇక్కడ ఏజెన్సీ కావడం వల్ల మా శెట్టిబలిజల్లో చాలా వరకు ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలు కానీ ఉద్యోగాల్లో కానీ మాకు ఇంతవరకు ఆశించిన స్థాయిలో మేలు జరగలేదు. ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి అలాగే మా శెట్టిబలిజ సంఘాలందరినీ ఒక తాటి మీద తేవడం కోసం ప్రయత్నం చేస్తున్నానని, అలాగే మా సంఘాన్ని ఏదైనా ఆపదలు ఆదుకోవడం కానీ మరే ఇతర ఇబ్బందుల్లో కూడా వాళ్ళకి సహాయంగా ఉండడం కోసం మేమందరం తాటి మీదకి రావడానికి ఈ సంఘం.